దాని ద్వారా పైసలు వస్తలేవు, అది ఉండి దండగ, దాన్ని కూల్చేద్దాం పేల్చేద్దామని ఇంజనీర్లతో డిస్కషన్ పెట్టుడు కాదు Revanthreddy. ఏదైతే మేడిగడ్డ కుంగిపోయిందో దాన్ని పూర్తిస్థాయిలో కట్టించడానికి ప్లాన్ అయితే చేయి. భగీరథ కూడా పైసలు వస్తలేవు. భగీరథ ప్రతి ఒక్క ఇంటి వారికి ఇంటింటి దాకా నల్లాలు చేరుకొని ఈరోజు పుష్కలంగా నీళ్లు తాగుతున్నారు, గోళాల నీళ్లు నింపుకుంటారు, అవసరానికి వాడుకుంటున్నారు, ఈరోజు సంతోషంగా బతుకుతున్నారు. నిన్ను ఎడారిలో ఒక ఇల్లు వచ్చుంటే బాగుండేది, నీళ్ళ విలువ నీకు తెలిసేది అప్పుడు ఎట్లుండేది ఏమో కానీ. సింగరేణి ఉద్యోగులకు రూపాయల కోటి ప్రమాద బీమా, అది ఓకే. తాము అమలు చేయబోయే అన్ని సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు కీలకము అని ముఖ్యమంత్రి Revanthreddy స్పష్టం చేశారు. సింగరేణి ఉద్యోగులకు కోటి రూపాయల ప్రమాద బీమా పథకాన్ని ప్రారంభించిన తర్వాత రాష్ట్ర సచివాలయంలో ఆయన మాట్లాడారు. పేదరికానికి ప్రామాణికం రేషన్ కార్డు మాత్రమేనని సీఎం చెప్పారు. అందుకే ఏ స్కీమ్కైనా రేషన్ కార్డు ఉండాల్సిందే.